ఈరోజు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసే క్రమంలో ప్రతి చిన్న ఇష్యూని కేటీఆర్ తెర మీదకి తీసుకొస్తూ ఉన్నారు. తెర మీదకి తీసుకొచ్చే క్రమంలో ఈరోజు cm ramesh పేరు తెర మీదకి తీసుకొచ్చారు. పక్క రాష్ట్రంలో ఉన్న ఎంపీకి, అది కూడా బీజేపీ ఎంపీకి అంటూ ఆయన ఒక డిఫరెంట్ లాంగ్వేజ్తోని ఒక డిఫరెంట్ టోన్తోని మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఇలా కాంట్రాక్టులు కట్టబెడుతున్నారంటూ కూడా cm ramesh పేరు తెర మీదకి తీసుకొచ్చారు. రేవంత్ రెడ్డి ఎన్ని మాట్లాడినా సైలెంట్గా ఉండడానికి ఆయన కాంగ్రెస్ నేత కాదు. cm ramesh ఎదుటోళ్ళు ఒకటంటే ఆయన పది అంటారు. అందుకే ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ ఓపెన్గా కేటీఆర్కి ఛాలెంజ్ చేశారు. నా ఇంటికి వచ్చిన విజువల్స్ బయట పెడతా అన్నారు. అంతేకాదు నువ్వు నా దగ్గరికి వచ్చి ఏమేమి మాట్లాడావనే అంశాన్ని బయట పెడతా అన్నారు. అదేవిధంగా కమ్మ సామాజిక వర్గాన్ని కేటీఆర్ ఎలా బూతులు మాట్లాడారు, రెడ్డి సామాజిక వర్గాన్ని ఎలా బూతులు మాట్లాడారు అనే అంశాన్ని కూడా ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం చేశారు C M Ramesh. Pin to pin చర్చకు సిద్ధమా అంటూ మాట్లాడారు. వీటన్నిటికంటే ఇందులో ఒక కీ పాయింట్ ఏంటంటే ఈరోజు తన చెల్లిని కనుక అరెస్ట్ ఆపినట్లయితే, తన చెల్లిని అరెస్ట్ కాకుండా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఆపినట్లయితే బీజేపీని తీసుకెళ్ళి బీజేపీలో తమ పార్టీని తీసుకెళ్లి బీఆర్ఎస్ని విలీనం చేస్తా అని ఒక ప్రపోజల్ పెట్టారు కేటీఆర్ నా దగ్గర. బట్ ఇలాంటి అవినీతి పరులను బీజేపీ సహించదు కాబట్టి మేము విలీనం చేసుకోవడానికి సిద్ధంగా లేము అని కూడా నేను పెద్దలతో కనుక్కొని మాట్లాడానంటూ ఒక బాంబు పేల్చారు ఆయన. గత రెండు మూడు రోజులుగా తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కేటీఆర్ వర్సెస్ ఏదైతే cm ramesh అనే అంశం చాలా సీరియస్గా చర్చనీయాంశమైంది. ఈ అంశం అనే కంటే ఇక్కడ cm ramesh బాంబులు పేల్స్తే వరుసగా అలా ఆ ఇష్యూ మాత్రం అటు రాజకీయాల్లో కూడా ఒక సెన్సేషన్ అయి కూర్చుంది ఈ రోజున. దానికి కౌంటర్గా కేటీఆర్ స్పందిస్తూ రేవంత్ రెడ్డితో రా కూర్చుందామని మాట్లాడుతున్నారు. అసలు రేవంత్ రెడ్డి కాదు ఈ ఎపిసోడ్ తెర మీద తీసుకొచ్చింది, రేవంత్ రెడ్డికి ఎలాంటి సంబంధం కూడా లేదు దీంతో. అయినా కేటీఆర్ రేవంత్ రెడ్డిని ప్రతి దాంట్లో లాక్ రావాలి కాబట్టి రేవంత్ రెడ్డి తీసుకొస్తా ఉన్నారు. తాను సీఎం రమేష్ని కలిసింది నిజమా కాదా, తాను బీజేపీలో తన పార్టీని తన చెల్లి కోసం విలీనం చేస్తానంది నిజమా కాదా, ఇలాంటి అంశాల మీద కేటీఆర్ కనుక క్లారిటీ ఇచ్చి ఉంటే పాపం ఆయన పార్టీ నేతలు కూడా ఈరోజు తల్ల పట్టుకునేవాళ్ళు కాదు. అసలు కేటీఆర్ చేసిన ఈ డ్యామేజ్కి ఇప్పుడిప్పుడే ఏదైతే కొంత బనకచర్ల ప్రాజెక్ట్ కావచ్చు, ఇట్లాంటి ఇష్యూస్ అడ్డు పెట్టుకుని ఒక సెంటిమెంట్ రగిల్చే ప్రయత్నం బీఆర్ఎస్ వైపు నుంచి జరుగుతూ ఉంది. గతంలో ఎలాగైతే telangana మూమెంట్ పీక్లో ఉన్నప్పుడు టీడీపీని telangana వేదిక మీద లేకుండా చేయడంలో కేసీఆర్ అండ్ టీం సక్సెస్ అయింది. telangana ఏర్పడిన తర్వాత టీడీపీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు కూడా తనలో తన పార్టీలో విలీనం చేసుకున్న పరిస్థితి, టీడీఎల్పీని కూడా. సో అలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా టీడీపీ తలెత్తుకుని నిలబడింది. మొన్నటి ఎన్నికల్లో ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయొద్దని నిర్ణయం తీసుకున్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు అరెస్టుని గేలి చేసిన కేటీఆర్కు, హరీష్ రావుకు, కేసీఆర్కు బుద్ధొచ్చేలా వాళ్ళంతా కూడా ర్యాలీ అయిన పరిస్థితి ఉంది. టువర్డ్స్ టు కాంగ్రెస్ వైపు టీడీపీ క్యాడర్ కానీ, ఎన్టీఆర్ అభిమానులు కానీ, ఆ పార్టీ శ్రేణులు ర్యాలీ అయిన పరిస్థితి. దాని ప్రతిఫలంగానే కాంగ్రెస్ ఈరోజు అధికారంలో ఉన్న సిచ్యువేషన్ ఉంది. ఇదంతా యాక్చువల్గా ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుంటే ఎవరికైనా రియలైజేషన్ ఉంటుంది. కానీ కేటీఆర్ తన తీరు ఎప్పుడు కూడా మార్చుకోరు. ఎప్పుడు సామాజిక వర్గాలను టార్గెట్ చేస్తానే కేటీఆర్ ఒక సెంటిమెంట్ రాజకీయం చేయాలని చూస్తారు. సో బనకచర్ల అంశం కూడా చంద్రబాబు నాయుడు తెర మీద తీసుకొచ్చారు కాబట్టి ఆయన బీజేపీతో పొత్తుల్లో ఉన్నారు, అందుకే రేవంత్ రెడ్డి ఆయన శిష్యుడు కాబట్టి దాన్ని అంగీకరిస్తున్నారు అంటూ కూడా మాట్లాడారు. బట్ ఇదే రేవంత్ రెడ్డి ఢిల్లీ స్థాయిలో, గల్లీ నుంచి ఢిల్లీ స్థాయిలో అది చంద్రబాబు అయినా, బనకచర్ల అయినా, బీజేపీ అయినా telangana ప్రయోజనాలకు విఘాతం కలిగితే తాను ముందు అడ్డు అక్కడే అడ్డుగా నిలబడతానని చాలా క్యాటలాజికల్గా ఒక స్ట్రాటజిక్ ప్లే చేసే ప్రయత్నం చేస్తే ఈరోజు సూప్లో పడ్డారు కేసీఆర్, కేటీఆర్ అంటే.
సో అట్లాంటి ఫ్రస్ట్రేషన్లోంచి వస్తుంది ఈరోజు ఇష్యూ. ఏదైతే cm ramesh మాట్లాడినప్పుడు డైరెక్ట్గా డైరెక్ట్ అటాక్, డైరెక్ట్ ఒకే ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పుంటే ఈరోజు పాపం ఆయన క్యాడర్ ఆల్రెడీ డైలమాలో పడింది. బనకచర్ల అంశంలో రేవంత్ రెడ్డి తీసుకున్న స్టాండ్తో అసలు ఏం చేయాలా, మనం ఎలా ముందుకెళ్ళాలి, ఒక ఇష్యూ ఏముంది మనకి మాట్లాడుకోవడానికి, అటు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడానికి అన్న అంశంలో డైలమాలో ఉంది ఆ పార్టీ. అలాంటి సిచ్యువేషన్లో ఈ కవిత ఎపిసోడ్ ఎలాగో ఉంది, ఆ పార్టీలో ఆమె ఉంటుందా, బయటికి వెళ్తుందా, బయటికి వెళ్తే ఎవరు వెళ్తారు, హరీష్ రావు బీజేపీలోకి వెళ్తారనే ప్రచారం కానీ, కేటీఆర్ ఫార్ములా కేసులో ఫార్ములా వన్ రేస్లో అరెస్ట్ అయ్యే వ్యవహారం కానీ, ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్కి నోటీసులు రావడం కానీ, సో ఈ టోటల్ అంతా క్లమ్జీనెస్ ఉంది ఈరోజు బీఆర్ఎస్లో. ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. అందుకే ఒక్కొక్కరుగా ఎన్ని ఇష్యూస్ తన మీదకి వస్తున్నా ఒక పది మంది పట్టుమని పది మంది వచ్చి రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలపని సిచ్యువేషన్ ఉంది. అలాంటి సిచ్యువేషన్లో కేటీఆర్ మాట్లాడిన ఈ మాటలు, దానికి కౌంటర్గా సీఎం రమేష్ని పేల్చిన బాంబులు అయితే ఉన్నాయో తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనం సృష్టించింది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే యాక్చువల్గా కేటీఆర్ అడ్డంగా బుక్ అయ్యారు ఈరోజు cm ramesh మాటలతోని. అడ్డంగా కాంగ్రెస్ నేతలకు దొరికిపోయారు. రేపో మాపో దీని మీద రేవంత్ రెడ్డి అంటే టీం కూడా ఏదైతే పూర్తి స్థాయిలో స్పందించే అవకాశం ఉంది. ఇంకా వెయిట్ అండ్ సీ పాలసీలోనే ఉంది కాంగ్రెస్, ఈ ఇష్యూని ఎంతవరకు వెళ్తుందో చూద్దామనేసి. అలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున ఈ ఇష్యూలోకి బీజేపీ నేతలు ఎంటర్ అయ్యారు. ఎవరు ఎంటర్ అవ్వాలో వాళ్లే ఎంటర్ అయ్యారు. ఆయనే మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రస్తుతం కేంద్ర మంత్రి bandi sanjay. ఇన్వాల్వ్ అవడమే కాదు, అనేక రకాలుగా కేటీఆర్ని టార్గెట్ చేస్తున్నారు. బీజేపీలో నువ్వు నీ పార్టీ విలీనానికి సిద్ధమయ్యావా లేదా చెప్పు అంటూ కూడా ఆయన మాట్లాడారు. ఆఖరికి నీకు సిరిసిల్ల టికెట్ ఇవ్వాలంటేనే నీ తండ్రి ఇవ్వనంటే నువ్వు సీఎం రమేష్కి వెళ్ళి దగ్గరికి వెళ్ళి రికమెండేషన్ చేయించుకున్నావు అంటూ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి టార్గెట్ చేసి ఈరోజు కేటీఆర్ని తలెత్తుకోలేకుండా చేస్తున్నారు bandi sanjay. ఇక్కడ bandi sanjay ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడని చాలామందికి డౌట్ రావచ్చు. అసలు కోపం రావాల్సింది ఈ cm ramesh మాటలన్నీ ఆయుధాలైంది కాంగ్రెస్ పార్టీకి. కానీ కాంగ్రెస్ ఎక్కడా మాట్లాడట్లేదు. ఈ అంశం మీద ఆచితూచి అడుగులు వేస్తుంటే ఈరోజు ఈ ఇష్యూలో పూర్తిగా ఇన్వాల్వ్ అయింది బండి సంజయే. ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు bandi sanjay అంటే, bandi sanjay అధ్యక్షుడిగా ఉన్నన్ని రోజులు బీజేపీ చాలా అప్ అప్లిఫ్ట్లో ఉంది. ఇది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. ఆయన ఎమోషనల్గా పలికే మాటలు కానీ, ఎమోషనల్ డైలాగ్స్ కానీ ఎప్పుడు కూడా బండి సంజయ్ని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టాయి. అంత అగ్రెసివ్ అయితే ఆ పార్టీకి అధ్యక్షుడిగా ఉండాలని చాలామంది కోరుకున్నారు. ఒక ఆల నరేంద్ర లాంటి వాళ్ళ తర్వాత ఆ స్థాయిలో ఆయన పార్టీకి ఒక ఎక్స్పోజర్ తీసుకొచ్చారు. bandi sanjay అధ్యక్షుడైన తర్వాత గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్లో బీజేపీ ఫార్టీ టూ సీట్స్ గెలుచుకోవడం దగ్గర నుంచి, ఏదైతే అనేక రకాల రఘునందన్ ఎమ్మెల్యే కావడం దగ్గర నుంచి దుబ్బాక అనేక రకాలుగా ప్రతిదీ కూడా బీజేపీకి ఒక యాడ్ ఆన్ ఎలిమెంట్ అవుతూ వచ్చింది. ఈవెన్ ఈటెల లాంటి వాళ్ళు ఇండివిజువల్ ఇమేజ్ ఉన్న ఈటెలు కూడా బై ఎలక్షన్స్లో గెలిచింది bandi sanjay అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా బీజేపీకి యాడ్ అవుతూ వచ్చాయి bandi sanjay అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. ఏ గతంలో ఏ పార్టీ ఏ ఎన్నిసార్లు పార్టీ అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు చేయని పని ఒక పాదయాత్ర మ్యాక్సిమం telangana ని కవర్ చేస్తూ ఉత్తర telangana మొత్తాన్ని కూడా కవర్ చేస్తూ bandi sanjay ఫోర్ ఫోర్ ఫేజెస్గా పాదయాత్ర చేసి ఒక ఎమోషనల్ బాండింగ్ తీసుకొచ్చారు. ఏదైతే రాష్ట్రంలో ఒక దశలో bandi sanjay వర్సెస్ కేసీఆర్ అన్న ఫైట్ జరిగింది. అసలు బీజేపీనే అధికారంలోకి వస్తుంది bandi sanjay అధ్యక్షుడిగా ఉంటే అన్న చర్చ జరిగింది. అనేక రకాలుగా కేసీఆర్కి ఎవరు సరైన ఫైట్ ఇచ్చేవాళ్ళు అంటే అందరూ కూడా రేవంత్ రెడ్డి కంటే ముందు బండి సంజయ్ని చూపించేవాళ్ళు. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఒక్క మునుగోడు ఉప ఎన్నిక తర్వాత హఠాత్తుగా ఒక సీన్ మారిపోయింది. ఎందుకు వచ్చింది, ఎలా ఇన్వాల్వ్ అయింది, కేసీఆర్ బీజేపీతో ఎలా టైఅప్ అయ్యారనే సంగతి మనం పక్కన పెడితే హఠాత్తుగా బండి సంజయ్ని తీసి పక్కన పెట్టి కిషన్ రెడ్డిని తీసుకొచ్చారు. సో ఈ విషయంలో కిషన్ రెడ్డికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ నేతలు రుణపడి ఉండాలి అనేది ఎప్పుడు చాలామంది ఆఫ్ the record కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సో కిషన్ రెడ్డిని తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగిందో మనం చూసాం కూడా. సో మునుగోడు ఉప ఎన్నిక ఆ ఓడిపోవడాన్ని bandi sanjay మీద కారణం పెట్టినప్పటికీ బట్ అనేక రకాలుగా కిషన్ రెడ్డి అధ్యక్షుడు అయిన తర్వాత డీఫేమ్ అవుతూ వచ్చింది. ఎలక్షన్ దగ్గర పడుతున్న అభ్యర్థులను కూడా ఖరారు చేయలేని దుస్థితి ఆ పార్టీలో ఉంది. ఇప్పటి వరకు మొన్న మొన్నటి వరకు చింతల రామచంద్రరావు అధ్యక్షుడు అయ్యేంత వరకు కూడా దాదాపు రెండేళ్లుగా ఆ పార్టీకి అధ్యక్షులు లేని పరిస్థితి అయితే ఉంది. బండి సంజయ్ని బుజ్జగించేందుకు ఈ రోజున ఆయన కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈరోజు చింతల రామచంద్రరావు అయినా కొంచెం పార్టీలో లైమ్లైట్లోకి వస్తూ ఉంది. బట్ రెండేళ్ల పాటు అసలు పార్టీలో ఏం జరుగుతుందో కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితి ఉంది. ఆల్మోస్ట్ పార్టీని అధికారం అంచు నిలబెట్టిన తన్ను అంతే అవమానకరంగా సైడ్కి పెడతానికి కారణం కేసీఆర్ అండ్ కేటీఆర్ అన్న ఆలోచన, బీఆర్ఎస్ అన్న ఆలోచన బండి సంజయ్లో ఉంది. ఆలోచన కాదు, ప్రాక్టికల్గా నిజమే కూడా. అందుకే bandi sanjay ఏ అవకాశం వచ్చినా కూడా ఈరోజు కేటీఆర్ని వదిలిపెట్టట్లేదు. అది కూడా అందులో కూడా కేటీఆర్ మాట్లాడుతున్న భాషను కూడా తప్పు పెడతా ఉన్నారు ఆయన. హౌలే అని ముఖ్యమంత్రిని అంటాన్ని కూడా ఈరోజు bandi sanjay తప్పు పడతా ఉన్నారు. సో ఓవరాల్గా చూసినట్లయితే రేవంత్ చూసే చాలా మందికి రేవంత్ రెడ్డి మీద బండి సంజయ్కి హఠాత్తుగా ఇంత ప్రేమ ప్రేమ ఎందుకని కనిపించవచ్చు. కానీ అండర్ కరెంట్గా చూసినట్లయితే కేటీఆర్ని మినిట్ టు మినిట్ ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం bandi sanjay వైపు నుంచి అయితే జరుగుతూ వస్తుంది. మొత్తానికి బీజేపీ తరఫున అంత స్ట్రాంగ్గా bandi sanjay ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అవడం బీఆర్ఎస్ నిజంగానే డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉంది. cm ramesh మాట్లాడిన ప్రతి మాటని ఎండార్స్ చేసేలాగా ఈరోజు bandi sanjay మాట్లాడుతుంటే కేటీఆర్ నిజంగానే పూర్తిగా డిఫెన్స్లో పడిపోతున్న పరిస్థితి ఉంది. అసలు ఈరోజు బీఆర్ఎస్ వైపు నుంచి ఒక స్ట్రాంగ్ కౌంటర్ లేదు cm ramesh ప్రెస్ మీట్కి సంబంధించి, bandi sanjay కామెంట్స్కి సంబంధించి. మరి ఈ ఇష్యూలో ఓవరాల్గా రేవంత్ రెడ్డి కూడా ఇన్వాల్వ్ అయితే ఆల్మోస్ట్ ఇక్కడ బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో డిఫెన్స్లో పడ్డట్టే. నెక్స్ట్ అసలు జనం ముందుకు వచ్చి అటు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఈ ఇష్యూలో ఎలా ఫేస్ చేస్తారన్న చర్చ కూడా జరుగుతూ వస్తుంది. మరి ఈ విషయంలో కేటీఆర్ కానీ అదేవిధంగా పార్టీ వాయిస్ కానీ ఎలా ఉండబోతుంది అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.